మీరు కూడా అనుకోండి నన్ను బ్లాక్ వేసారు.
మామూలుగా అలాగా ఇంత మూలలో పెట్టారు, మామూలు కాదు నువ్వు.
మీరు బ్లాక్ వేస్తారో తెలిసి బ్లాక్ వేస్తారు. ఇది మా ఇల్లు సార్.
ఎక్కడ?
అలాగా?
అంటే రీసెంట్గా వచ్చే ఇక్కడ
ఓహో!
ఫస్ట్ ఫ్లోర్ ఓనర్.
ఆహాహా!
అందుకని ఈ ఏరియాలో ఎవరు తెలియదు మెడిటేషన్.
ఓహ్!
మనం
First time.
అందుకని మన పని అదే కదా.
ఎక్కడ వెళ్తే అక్కడ మనం
Thank you. మంచి
మేము అంతమంది మేదిపట్టణంలో ఉండేవాళ్ళు.
అదే మదిపట్ల ఉండేవాళ్ళు కదా.
సొంత ఇల్లు అక్కడే.
సో మరి పిలవటాలు
ఇది సెంటర్.
Last 30 seconds. 20 seconds. 10 seconds. 5, 4, 3, 2, 1, 0. Okay please. ఈ కళ్ళు తెరవకుండా రెండు చేతులు విడదీసి కంటి పైన బోధించుకోండి 5 క్షణాలు. మెల్లిగా చేతులు తీస్తూ కళ్ళు తెరవచ్చు. ఒకసారి ధ్యానాన్ని గట్టి క్లాస్. ఈ ధ్యానానికి మనం అంకితం చేసిన గురువు గారు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గట్టి క్లాస్, సదానంద యోగి గారికి, అదేవిధంగా ఈ కాలనీ వాసులకి, ఈరోజు ముఖ్య అతిథులుగా వచ్చేసిన రామలక్ష్మణ్ వారికి గట్టి క్లాస్. చాలా సుదినం ఈరోజు. వాళ్ళు నిన్న నైట్ కూడా నన్ను టెన్షన్ పెట్టించారు రామని. రామంటే నేను రామనుకున్నా కానీ రారనుకోలేదు. నైట్ 10 గంటలకు ఫోన్ చేసి, సార్ ఏమనుకోకండి, ఈరోజు మాకు వీలు కావట్లేదు, అనుకోకుండా షూటింగ్ పడ్డది, మేము రాలేకపోతున్నాం అన్నాను. కానీ నా సంకల్పము ఇక్కడ ఏర్పాటు చేసిన వాళ్ళ సంకల్పం గట్టిగా ఉంది కాబట్టి ఇక్కడ రాగలిగాను.
మీరు వచ్చినందుకు, రానని వచ్చినందుకు మళ్ళీ ప్రత్యేక ధన్యవాదాలు మీకు. చాలా చక్కని ధ్యాన అనుభవం, యోగులతో కనిపించని యోగులు వీళ్ళు, కనిపించని యోగులు. పత్రిక అదే చెప్పారు, యోగులు అంటే ప్రత్యేక వేషధారణ కాకుండా మన ఉండే ప్రాంతంలోనే మనతో పాటు ఉండి ఆ జ్ఞానాన్ని పొంది నలుగురు పంచేవారే అసలైన యోగులు. నిజంగా ఈరోజు రామలక్ష్మణ్ గారు మనకు రావడము, వారితో పాటు మనందరం ఉండడము నిజంగా మన అదృష్టం. మరొకసారి ఈ వీరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేద్దాము. వారి మాటల్లోనే మనం ఈరోజు కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాము. అసలు ఈ కార్యక్రమం ద్వారా మీకు తెలియాలి, దేవాలయంలో ధ్యానం అనే ఒక కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నారు. ప్రతి వారానికి 2 దేవాలయాలు వెళ్తారు.
ఏదో ఏదో ఎక్కడ మన దగ్గరలో ఎక్కడన్నా కానీ.
ఇక్కడ దాదాపు 100 కిలోమీటర్ వరకు వారానికి 2.
ఓ
ఓ
ఆ 2 దేవాలయాలు వెళ్ళి మీరు 10 మంది వెళ్తారు, 5 మంది ధ్యానం చేస్తారు, 5 మంది ప్రచారం చేస్తారు, పాంప్లెట్ ఇస్తారు. ఇచ్చి సార్ వాళ్ళు కూర్చున్నారు కదా అట్లా కూర్చోండి అని చెప్పి కొత్త వాళ్ళకి కూర్చోబెట్టి వాళ్ళతో పాటు కూర్చోబెట్టి ఒక గంట వరకు అక్కడ ప్రచారం చేసుకొని దాని తర్వాత అక్కడ ఏదైనా ప్రసాదం దొరికితే తినేసి మళ్ళీ రిటర్న్ వస్తారు. అట్లా లాస్ట్ టైం మనకి ఒక 41 వారాలు అయిపోయింది. ఇది రెండో 41 వారం ఇది. అంటే దాదాపు 6 నెలలు 6 నెలలు అంటే సంవత్సరం అవుతుంది.
ఓ అప్పుడు కంటిన్యూ అవుతాను.
మనకి అప్పటి కంటిన్యూగా జరుగుతుంది. దానికి ఒక పెద్ద టీం ఉంది, మీకు వాళ్ళని తర్వాత పరిచయం చేస్తాను.
Thank you, thank you.
ఆ కార్యక్రమం 41 వారాలు విజయవంతం చేసినందుకు ఈరోజు ఈ కార్యక్రమం ఏదో ఒకటి ఫంక్షన్ చేసుకోవాలంటే తాగాలంటే ఏదో ఒకటి బహానా ఉండాలి కదా,
నమస్తే గురు.
Correct correct correct.
అది అలాంటిదే. ఇక్కడ మేము అందరూ గుమిగూడడానికి ఒక వంక ఏర్పాటు చేసుకున్నాం, 41 వారాలు విజయోత్సవం అని. ఆ విజయోత్సవం రోజు మీరు రావడం మాకు విజయానందంగా ఉంది.
Okay
మా దగ్గర ఇక్కడ విజయ వినాయక టెంపుల్ అని ఉంది మనకి. ఆ విజయానందంతో, విజయ వినాయక టెంపుల్తో, ఈ విజయాలతో ఈ రోజు ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
okay
Thank you అండి. Thank you sir. 2 మైకులు ఇచ్చింది, రెండండి. మీరు వస్తున్నారు, 2 ఏర్పాటు చేస్తారు. ఇది అక్కడిచ్చి ఇది.
thank you.
గుడ్. పరమాత్మ స్వరూపులారా, ఆత్మ బంధువులందరికీ పాదాభివందనాలు. కొంచెం ఒక్క సెకండ్ కళ్ళు మూసుకొని మళ్ళీ మాట్లాడు. ఒక సెకండ్ ధ్యానం కాదు, నేను చెప్పేది మనసులో అనుకున్నామ్మా.
ధ్యానం కాదు ఇది.
రిలాక్స్గా ఈ క్షణం మీతోటి మీరు భౌతిక విషయాలన్నింటినీ, ఫ్యామిలీ విషయాలన్నింటినీ పక్కన పెట్టి మీతోటి మీరు ఈ క్షణం మీతోటి మీరు ఫస్ట్ మీ దేహం రావడానికి కారణమైన జన్మనిచ్చిన తల్లిదండ్రులు మనసు లోపల మనస్ఫూర్తిగా thanks చెప్పండి మనసు లోపల. అలాగే మీ తోటి సహోదరులు, సిస్టర్ అండ్ బ్రదర్స్ ఇక్కడ లేకపోయినా ఎక్కడ ఉండా వాళ్ళకి మనస్ఫూర్తిగా thanks చెప్పండి. వాళ్ళకి మీ మధ్యన ఏదన్నా విభేదాలు ఉంటే, మనసు మధ్యలో కానీ ఉంటే ఈ క్షణం వాళ్ళని క్షమించండి.
ఈ క్షణం మీ సిస్టర్ అండ్ బ్రదర్స్ ఎంతమంది ఉన్నా
ఎందుకంటే ఇప్పుడు దాకా మీరు ధ్యానం చేశారు కాబట్టి ధ్యానం చేసినందువల్ల మనస్సు ఆ నెగిటివ్ ప్రశాంతతనంలో మనం ఏం చేసినా కానీ అది పోయి చేరుతుంది దగ్గరికి.
ఆ ప్రశాంతంగా ఉంది. ఎందుకంటే మనం ధ్యానంలో కూర్చునే ముందు ఈ అన్నిటిని మనం కానీ కొంచెం, ఎందుకనంటే ఒక్కొక్క కుమ్మరి కుండ తయారు చేయాలంటే మట్టి పాకం చేయాలి. మట్టి కరెక్ట్గా చేస్తేనే కుండ షేప్ వస్తుంది. మనం కూడా ఆత్మస్థితిలో మనం ఈ మనకు చిన్న చిన్న విభేదాలు, శత్రువులు, పక్కింటి వాళ్ళు, వాళ్ళతో శత్రువులు ఉండడం అనుకోండి, మనం ఈ ఆత్మస్థితిలో మనం కూర్చోలేము అనమాట. అందుకని ఈ సిస్టర్ అండ్ బ్రదర్స్ మనస్ఫూర్తిగా thanks చెప్పండి. ఈ క్షణం వాళ్ళని క్షమించండి మీకు ఏదైనా కోపతాపాలు ఉంటే. అలాగే మీ పక్కింటి వాళ్ళు, మీ ఇరుగు పొరుగు వాళ్ళు, మీ తోడుకోడలు ఎవరన్నా వాళ్ళని మనస్ఫూర్తిగా ఇప్పుడు దీవించండి. వాళ్ళ మీద మనస్పర్ధలు ఉంటే ఈ క్షణం వాళ్ళని క్షమించండి. మీకు తెలిసో తెలవక ఎవరో శత్రువులు ఎవరన్నా ఉంటే వాళ్ళని ఈ క్షణం క్షమించండి. అలాగే మార్నింగ్ లేచిన కాడ నుంచి మనం పండుకునేదాకా ఎంతోమంది సహాయంతో ఈ దేహం నడుస్తుంది. బట్టలు నేసే వాళ్ళ కాడ నుంచి పొద్దున్నే మున్సిపాలిటీ వాళ్ళు మనకు వచ్చి ఇల్లు ముందు మన వేస్ట్ తీసుకెళ్లే వాళ్ళ కాడ నుంచి, ఎంతో కూరగాయలు పండించే రైతన్నల కాడ నుంచి ఎంతో మంది సహాయంతో ఈ దేహం నడుస్తుంది. వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా thanks చెప్పండి. అలాగే రెండోది, ఎంతోమంది అజ్ఞానంలో కొట్టుకుపోయే వాళ్ళకి కొన్ని వేల సంవత్సరాలు హిమాలయాల్లో తపస్సు చేసి ఆత్మసత్యాన్ని కనుగొన్న గురు గురు పరంపరలందరికీ మనస్ఫూర్తిగా thanks చెప్పండి. అలాంటి గొప్ప సత్యాన్ని సింపుల్గా ఇంటింటికి అందేలాగా తెచ్చిన బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారికి మనస్ఫూర్తిగా thanks చెప్పండి. అలాగే ఈ భూమి పంచభూతాల ఆధారంగానే దేహం నడిచేది. భూమిలో నుంచి ఆహారం తిని దేహం నడుస్తుంది. గాలి పీల్చుకుంటున్నాం, నీళ్లు తాగుతున్నాం, మనం తిన్న ఆహారాన్ని అగ్ని ద్వారా దహించబడుతుంది. అగ్నికి, ఆకాశం అనే శక్తికి మనస్ఫూర్తిగా thanks చెప్పండి. పొద్దున్న లేచిన కాడ నుంచి పంచభూతాల ఆధారంగానే మన దేహం నడుస్తుంది. మనస్ఫూర్తిగా thanks చెప్పండి. అలాగే భూమిని సర్వాన్ని సృష్టించిన ఒక శక్తి ఉంది. ఆ శక్తి అది మీకు నచ్చిన దేవుడు అనుకోండి, మీకు నచ్చిన దేవుడి పేర్లు ఏమైనా పెట్టుకోండి, విశ్వశక్తి, ఈ సృష్టి అన్నిటికీ మూలాధారమైన ఆ శక్తికి మనస్ఫూర్తిగా నమస్కరించుకోండి. నువ్వు చూడటానికి, నువ్వు మాట్లాడటానికి, నువ్వు తినటానికి, అన్నిటికీ ఉపయోగపడేది ఆ శక్తి. ఆ శక్తి భగవంతుడు, ఆ శక్తే సృష్టించిన శక్తి పరమాత్మ, అన్నిటికీ కలిపితే ఆ శక్తే. ఆ శక్తి మనస్ఫూర్తిగా thanks చెప్పండి. ఈ క్షణం సండే రోజు ఎంతోమంది సినిమాలకో ఆటకో ఏడకో ఏడకో వెళ్తున్న వాళ్ళకంటే ఈ క్షణం నేను ఎవరిని, నేను ఎందుకు వచ్చాను, అసలు నేను ఏంటి అని సత్యాన్ని తెలుసుకోవడానికి కోసం ఇక్కడ కూర్చున్న మీకు మనస్ఫూర్తిగా thanks చెప్పండి. మిమ్మల్ని మీరు మనస్ఫూర్తిగా యాక్సెప్ట్ చేసుకోండి, thanks చెప్పుకోండి మిమ్మల్ని మీకు మీరు. అలాగే ఈ ఏర్పాటు చేసిన ఈ సమయం ఒక మంచి మాటలు, ఒక ఆత్మస్థితిని గురించి తెలుసుకోవడానికి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన పోలే గారు, వాళ్ళ ఫ్రెండ్స్, వీళ్ళంతా ఈ కార్యక్రమాన్ని సపోర్ట్ చేసిన అందరికి మనస్ఫూర్తిగా thanks చెప్పండి. అలాగే మీ ఇంట్లో ఇక్కడ రావటానికి పంపించిన మీ ఇంటి యజమానులు కూడా మనస్ఫూర్తిగా thanks చెప్పండి. ఈరోజు ఇక్కడ కూర్చోటానికి ఈ హాలు తయారు చేసిన ఎంతోమంది దాతలు మనస్ఫూర్తిగా వాళ్ళు కూడా thanks చెప్పండి. ప్రతి క్షణం thanks భావంతో మనం జీవించాలి. ప్రతి క్షణం thanks, ప్రతి క్షణం కృతజ్ఞ భావంతో, ప్రతి క్షణం. ఎందుకంటే బుద్ధుడు చెప్పారు అదే, ప్రతి క్షణం thanks తోటి జీవించాలి. అలా స్లో కళ్ళు తెరవండమ్మా. Thank you. అద్భుతంగా ఈరోజు అటు మంచి వైబ్రేషన్ హాల్ గీలు చాలా అద్భుతమైన, చాలా చక్కగా గాలి వస్తుంది.
నాకు గాలిగిలి బాగా పర్లేదు.
నా ఆత్మబంధువులారా, మనకి ఫస్ట్ మనం ఎందుకు భోజనం చేస్తున్నాం అనేది మనకు ఒక క్లారిటీ ఉంది. ఓ భోజనం చేయకపోతే మనం నడవలేము, చూడలేము, మాట్లాడలేము అనేది మనకు ఒక క్లారిటీ ఉంది. అందుకని మనం కరెక్ట్ సమయానికి మార్నింగ్ టిఫను, మధ్యాహ్నం అన్నం, నైట్ భోజనం చేస్తున్నాం. అట్లాగనే మనం ఎందుకు ధ్యానం చేయాలనేది కొంచెం మనకు కూడా క్లారిటీ ఉంటే దాని మీద ఒక ఇంట్రెస్టింగు చెయ్యాలని ఒక ఇంట్రెస్టింగ్ ఉంటుంది. అర్థమైందమ్మా? అది ఒకటి. ఈరోజు మనం కొన్ని క్లారిటీగా మీ డౌట్లు, మీకు డౌట్కి వచ్చినా కానీ తెలుసుకొని మాట్లాడుకొని అన్ని క్వశ్చన్ ఆన్సర్ తోటి మనం వెళ్దాం.
ఇంకేంటంటే మిత్రులందరూ కూడా మనం ఒక బిల్డింగ్ కట్టాలంటే ఒక మేస్త్రిని, ఒక ఇంజనీర్ని పిలిచి దానికి ఎలా కట్టాలి అని తెలుసుకుంటాం. అది మన